RK7 Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. తిరుమల శ్రీనివాసుడు తెలుగువారి ఇష్టదైవం. కేవలం తెలుగువారే కాదు, దేశమంతా ఆయన దర్శనం కోసం బారులు తీరుతుంది. అయితే తిరుమల యాత్ర ఎలా చేస్తే పుణ్యం వస్తుంది? తిరుమల యాత్రలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఓసారి చూద్దాం. తిరుమల యాత్ర అలిపిరితో ప్రారంభమవుతుంది. చెప్పులతో శ్రీవారి కొండ ఎక్కరాదన్న విషయం తెలిసిందే. అలిపిరి వద్ద ఉన్న శ్రీవారి పాదరక్షలకు నమస్కారం చేసుకొని పూజించాలి. తిరుమల వెళ్తే శిరోముండనం తప్పనిసరిగా చాలా మంది చేయించుకుంటారు. కొందరు కేవలం మొక్కు తీర్చుకునేందుకు వస్తారు. గతంలో శ్రీవారి దర్శనం కోసం వచ్చిన ఆడ మగ అంతా తలనీలలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు చాలా మంది ఆడవారు తలనీలలు ఇవ్వకుండా 3 కత్తెరలతో మొక్కుబడి కానిచ్చేస్తున్నారు. కానీ ఇది కేవలం ఓ ఆచారం మాత్రమే కాదు, మనిషికి సౌందర్యం అనే అహంకారం కలగకుండా చేసేదే ఈ శిరోముండనం ఆచారం. మనిషి తలనీలలు తీస్తే సహజ స్వరూపం బయటపడుతుంది. అలంకార సౌందర్య అహంకారం నశిస్తుంది. గుండు చేయించుకొని అద్దంలో చూసుకుంటే ఎలాంటి మనోవికారాలు లేక ప్రశాంతమైన స్థితి కలుగుతుంది. శిరోముండనం తర్వాత ఆలయ ప్రవేశము చేస్తే ఆ ఏడు కొండల వాడి దివ్య స్వరూపాన్ని చూడాలనే తపన పెరుగుతుంది. కోటి సూర్యకాంతుల సుమప్రభుడైన శ్రీనివాసుని దర్శనం అపరిమితమైన ఆనందాన్ని కలిగిస్తుంది. అయితే ఇప్పుడు చాలా మంది తమ అధికార బలంతో, పలుకుబడితో తిరుమలలో సకల సౌకర్యాల కోసం వెంపర్లాడుతుంటారు. సిఫార్సులు, పలుకుబడి ఉపయోగించి దర్శనం సాఫీగా జరిగేలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఆ శ్రీనివాసుడిని ఓ సామాన్యుడిగా దర్శించుకుంటేనే అందులో సాఫల్యం కలుగుతుంది. అందుకే శ్రీవారి యాత్రను పరమనిష్టంగా చేయండి, అలౌకిక ఆనందం పొందండి. ఆ ఏడు కొండలవాడి దర్శనం పూర్వజన్మ సుకృతం, సర్వపాపహరణం. ఆ దివ్యమంగళ స్వరూప దర్శనం అపురూపం, అనిర్వచనీయం. అందుకే తిరుమల యాత్రను మరపురాని యాత్రగా మార్చుకోండి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 Bhakti ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Anusha anchor. Thank you all.